శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము. ఈ యొక్క పదిహేనవ అధ్యాయంలో ఎలుక దీప ప్రజ్వలన చేయడం వలన పూర్వజన్మ స్మృతి కలిగి మానవ రూపము పొందినటువంటి విధానాన్నంతా కూడా జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్పి ఉన్నాడు. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని ఈ విధముగా చెప్పుచున్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మహత్యము గురించి ఎంత వివరించినా పూర్తి కానేరదు. కానీ మరి ఒక ఇతిహాసము చెప్పెదను, భక్తి శ్రద్ధలతో సావధానుడివై వినుము అని ఈ విధముగా చెప్పసాగాను. ఈ కార్తీక మాసమున హరినామ సంకీర్తనలు వినుట, హరినామస్మరణ చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణము చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమనేడి నరకము నుండి ఆ నరకమున పడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధపుష్ప అక్షంతలతో పూజించి ధూపదైవ నై ధూపదీప నైవేద్యములు సమర్పించిన ఎడల విశేషమైనటువంటి ఫలితము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు కార్తీక మాసము నెల రోజులు కూడా విడువక చేసిన అట్టివారు దేవదుందుబులు మ్రోగుచుండగా విమానమునెక్కి వైకుంఠమునకు వెళ్ళెదరు. నెల రోజులు చేయన చేయలేనటువంటి వారు కార్తీక శుద్ధ త్రయోదశి నాడు గాని చతుర్దశి నాడు గాని పౌర్ణమి రోజునైనా విష్ నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పూజ చేసి ఆవు నేతితో దీపము ఉంచవలెను. ఈ కార్తీక మాసములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణునుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము ఇతరులు ఉంచినటువంటి దీపాన్ని పైకి తోసి ఆ యొక్క దీపము వెలిగేటట్లుగా చేసిన లేక ఆరిపోతున్నటువంటి దీపమును వెలిగించిన అట్టివారు సమస్తమైనటువంటి పాపములు కూడా హరించును. అందులకు ఒక ఇతిహాసము కలదు, చెప్పేదను భక్తి శ్రద్ధలతో వినుమని వశిష్ఠ వశిష్ఠుడు జనక మహారాజుకి ఈ విధముగా చెప్పసాగాను. సరస్వతీ నదీ తీరమున శిథిలమైనటువంటి దేవాలయం ఒక ఒకటి కలదు. కర్మనిష్ఠుడనే దయాద్ర హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు కూడా అచ్చటనే గడిపి పురాణ పఠన శ్రవణము చేయుచు చేయు తలంపురాగా ఆ పాడుబడినటువంటి దేవాలయమును శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి పన్నెండు దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పురాణము చదువుచూ ఉండెను. ఈ విధముగా కార్తీక మాస ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము అనగా ఎలక ఆ దేవాలయంలో ప్రవేశించి చుట్టుపక్కలంతా కూడా చూసి తినడానికి ఏమీ దొరకపోవడం వలన అక్కడ ఆరిపోయి ఉన్నటువంటి వత్తిని అది తినవలసిందేమోనని అనుకుని నోట కరుచుకుని పక్కనున్నటువంటి దీపము వద్ద ఆగాను. నోట కరిచి ఉన్న వత్తి చివరకు అగ్ని అంటుకుని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చును. అది కార్తీక మాసం అగుట వలన శివాలయములో ఆరిపోయినటువంటి వత్తి ఈ ఎలుక వలన వెలుగుట చేతను దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందువలన వెంటనే దానికి దాని రూపం మారి మానవ రూపములో నిలబడి ఉండెను. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులు తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నీవెవరవు, ఎందుకు ఇట్లు నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్యా, నేను మూషికమును. రాత్రి నేను ఆహారము వెదుక్కొనుచుంటూ ఈ యొక్క దేవాలయంలోకి ప్రవేశించితిని. ఇక్కడ కూడా ఏమీ దొరకనందువలన నెయ్యి వాసన నుండి వాసనలతో నుండి ఆరిపోయినటువంటి వత్తిని తినవలనని దానిని నోటి కరుచుకుని పక్కనున్న దీపము వద్ద నిలబడి ఉండగా నా అదృష్టము కొలది ఆ వత్తి వెలుగుట చేత నా పాపములన్నీ పోయినవి. అందులకు వెంటనే నాకు పూర్వజన్మ సంప్రాప్తించెను. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మము ఎత్తవలసి వచ్చెనని దానికి కలిగినటువంటి కారణమేమిటో నా యందు దయతో వివరింపుము అని ఆ మూషికము రూపంలో ఉన్న మానవుడు ఆ మునిపుంగవుణ్ణి భక్తి శ్రద్ధలతో కోరాను. అంతటా ఆ యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వములు తెలుసుకుని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లికుడని పిలిచెడివారు. నీవు జైనమత వంశానికి చెందినటువంటి వాడు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాశాపరుడవై దేవతా పూజలు నిత్య కర్మములు మరిచి నీచులతో సహవాసము చేసి వారి వద్ద నిషిద్ధాన్నములు తినుచు మంచివారలను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థచింత గలవాడవై ఆడపిల్లలను అమ్ముతూ అమ్మేటువంటి వృత్తి చేస్తూ దాని వలన ఆడపిల్లలను అమ్మగా వచ్చినటువంటి సంపాదనని కూడబెట్టుచు సమస్త తినుబండారములను కడు చౌకగా కొని తిరిగి.